పోషకాల పవర్ హౌస్గా పిలువబడే బాదం పప్పుని పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. కేవలం రుచి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో పోషకాలు ఇందులో ఉన్నాయి కాబట్టి వీటిని రోజు గుప్పెడు తినాలని నిపుణులు సలహా ఇస్తారు. శరీరంలోని కణాలు దెబ్బతినకుండా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు బాదంలో పుష్కలంగా ఉంటాయి. విటమిన్ ఈ ఎక్కువగా ఉండే బాదం గుండె పనితీరుకు సహకరిస్తుంది. అల్జీమర్స్ ఉన్నవారు బాదం తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. బరువు తగ్గాలనుకునేవారు వారి డైట్లో బాదాంని చేర్చుకోవచ్చు. ముఖ్యంగా గుండె ఆరోగ్యానికి మాత్రం బాదం చాలా సహాయకరంగా ఉంటుంది.